నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న పుక్ఖురసాతి గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాము. ఆయన బింబిసార మహారాజు పంపించిన బుద్ధుడు, ధమ్మం, ఇంకా సంఘంలో ఉన్న గుణాల గురించి, అదేవిధంగా ఆనాపానసతి, ముప్పై ఏడు భోజ్యంగాల గురించి, అంటే బోధిపక్షీయ ధర్మాలు, ఆ ముప్పై ఏడు బోధిపక్షీయ ధర్మాలు చదివిన తర్వాత అతడి మనసులో ధమ్మ సంవేగం కలిగింది. ధర్మ సాధన చేస్తూ నాలుగు ధ్యాన సమాధులు కూడా పొందుతాడు. ఆ తర్వాత ప్రవచ తీసుకోవడానికి, బుద్ధుణ్ణి కలవడానికి రాజ్యాన్ని త్యజించి నడుచుకుంటూ ఎంతో అంటే ఏమంటారు ప్రేరణతోటి కంపల్సరీ ఇంకా నేను బుద్ధుణ్ణి కలవాల్సిందే ఎలాగైనా అన్న ఉద్దేశంతో ఆయన కాలినడకనే వస్తూ వస్తూ చివరికి శ్రావస్తి చేరుకుంటాడు. చేరుకొని ఆ నగరం అంటే అతను వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది. పొద్దున్నే ఉదయాన్నే బుద్ధుని కలుద్దాము అనుకొని ఆ నగర ద్వారాలు అనేది మూసివేయబడతాయి. అయితే అక్కడ ఒక చిన్న ఈ కుమ్మరి భార్గవుని ఇల్లు ఉంది. అంటే కుమ్మరి వానికి కడవలు కుండలు చేయడానికి చాలా మట్టి కావాల్సి ఉంటుంది. కనుక నగరం వెలుపల అలాంటి సౌకర్యం ఉన్న చోటనే అతని నివాసం ఉండడం సహజమే. భార్గవ అనేది అతని సొంత పేరు లేక గోత్రమో తెలియదు మనకి. ఈ రోజుల్లో కుమ్మరి వాళ్ళని అంటే పాలీలో అయితే గడ్డికార అంటారు, మనం దీంట్లో అయితే కుమ్మరి అంటే వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇక్కడ పిలవడం జరుగుతుంది. కుమ్మరి వాళ్ళను విశ్వబ్రహ్మలని లేకపోతే ప్రజాపతులని పిలిచినట్లే ఆ రోజుల్లో వారిని భార్గవులని పిలిచేవారేమో తెలియదు మనకి. ఎందుకంటే పురాతన సాహిత్యంలో పలుమార్లు ఒకరికన్నా ఎక్కువ భార్గవ కుమ్మరుల గురించి మనకి కొన్ని చోట్ల చెప్పబడింది. ఏదైతేనే ఈ కుమ్మరి భార్గవుడు అత్యంత శ్రద్ధాలువు, సాధువుల సన్యాసుల సత్సంగంలో అభిరుచి కలవాడు. వారి సౌకర్యం కోసం తన ఇంట్లో దగ్గరలో అంటే తన ఇంటికి దగ్గరలో ఒక విశ్రాంతి గృహం నిర్మించాడు. కాలక్రమంలో అది ఘటికారశాలగా అంటే కుమ్మరశాలగా ప్రసిద్ధి చెందింది. అందులో యాత్రికులు, సాధువులు, భిక్షువులు ఒకటి రెండు రోజులు ఆగి విశ్రాంతి తీసుకొని వెళ్ళేవారు. అప్పుడు బుద్ధ భగవానుడు ఆయన శిష్యులైన సారిపుత్రుల వంటి వారు రాత్రిపూట బస చేయడం కోసం ఆ కుమ్మరిశాలలో ఆగేవారు. ఈరోజు కూడా సూర్య అస్తమయం తర్వాత భగవానుడు ఈ కుమ్మరి వద్దకు వచ్చి ఉన్నాడు. భగవానుడు అతన్ని అడిగాడు, భార్గవ, నేను ఈ రాత్రి నీ అతిథిశాలలో విడిది చేయాలి అనుకుంటున్నాను, నీకు అభ్యంతరం లేదు కదా అని ఆ కుమ్మరి వ్యక్తిని అడుగుతాడు. లేదు భగవాన్, ఇది నాకెంతో పుణ్యం కలిగించే విషయం. కుమ్మరిశాల చాలా విశాలమైంది, అందులో ఒకేసారి ఒకరికన్నా ఎక్కువ మంది సుఖంగా ఉండవచ్చు. కానీ నేను ఇప్పుడే ఒక పరివ్రాజకుడికి అందులో ఉండటానికి అనుమతినిచ్చాను. అతన్ని అడగండి, అతనికి ఏం అభ్యంతరం లేకపోతే మీరు సుఖపూర్వకంగా అందులో ఉండండి. అప్పుడు భగవానుడు కుమ్మరిశాలలోకి వెళ్ళాడు. అక్కడ చిరిగిన చీవరాలు ధరించి ఒక శ్రమణుడు, పరివ్రాజకుడే, అతడు ఇంకా భిక్షు అవ్వలేదు, ఒక శ్రమణుడు కూర్చొని ఉండటం చూశాడు. పసిమి రంగు, ఎత్తైన నుదురు, పెద్ద పెద్ద కన్నులు, పొడువాటి ముక్కు, యోధుల వలె వెడల్పైన ఛాతీ, ఇంకా కండలు తిరిగిన బాహువులు, తీర్చిదిద్దిన శరీరాకృతి, ఇవన్నీ కలగలిసిన అతని వ్యక్తిత్వం అత్యంత ఆకర్షణీయంగా ఉంది. భగవానుడు అతన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. భిక్షు, ఈ గదిలో నేను నీతో పాటు ఈ రాత్రికి విశ్రాంతి తీసుకోవచ్చా? నీకు ఇబ్బంది ఏమీ అనిపించదు కదా అని అడిగాడు. అప్పుడు ఆ పుక్కురసాతి, చిరంజీవి, నాకేమాత్రం ఇబ్బంది లేదు, ఈ కుమ్మరిశాల చాలా పెద్దది, సంతోషంగా ఈ రాత్రి ఇక్కడ గడపండి. నాకు కాళ్ళు ముడుచుకొని కూర్చునేంత చోటు ఉంటే చాలు, నీవిక్కడ కావాల్సినంత సుఖంగా ఉండవచ్చు అని ఆ పుక్కురసాతి బదులు పలికాడు. ఎందుకంటే ఆ పుక్కురసాతికి బుద్ధుడు ఎవరు అనేది ఇంతవరకు తెలీదు, వేరే ఎవరో శ్రమణుడు అని ఇతను కూడా అనుకుంటున్నాడు. అయితే రైళ్ల చాపను పరిచి భగవానుడు ఒకవైపు కూర్చొని ధ్యాన నిమగ్నుడయ్యాడు. భిక్షువు కూడా ధ్యానంలో కూర్చొని శీఘ్రంగానే నాలుగవ ధ్యాన సమాపత్తిలో లీనమైపోయాడు. మెల్లమెల్లగా రాత్రి గడిచిపోతూ ఉంది. మొదటి జాము గడిచిపోయింది, రెండవ జాము గడిచిపోయింది. అది పున్నమి రాత్రి. ఆకాశమంతా చంద్రకాంతితో వెలిగిపోతుంది. బయట నేల మీద పిండి జల్లినట్టు వెన్నెల పరుచుకొని ఉంది. తెరిచిన కిటికీల నుండి చంద్రుని వెండి కిరణాలు గదిలోనికి ప్రవేశించగలుగుతున్నాయి. భగవానుణ్ణి అలాగే ఆ శ్రమణుణ్ణి ఇద్దరినీ ఈ చంద్రకిరణాలు సృష్టిస్తున్నాయి. భగవానుడు బోధికాంతితో స్వయంగా వెలుగులీనుతూనే ఉన్నాడు. అలాగే ఆ పుక్కురసాతి ముఖం కూడా ధ్యాన సమాపత్తి కాంతితో వెలిగిపోతూ ఉంది. చంద్రుని తెల్లని కాంతి కిరణాలు వారిద్దరి ముఖాలను మరింత ప్రకాశవంతం చేస్తున్నాయి. భిక్షువు చాలాసేపు కదలకుండా, అంటే ఆ పుక్కురసాతి చాలాసేపు కదలకుండా అధిష్టానంలో కూర్చున్నాడు. మూడవ జాములో అతని కళ్ళు తెరిచాడు. భగవానుడు అతని వంక చూసి చిరునవ్వు నవ్వాడు.
ఆయన ఆ పుక్కురసాతిని అడిగాడు, భిక్షు, ఎవరిని ఆశ్రయించి నీవు గృహత్యాగి అయ్యావు? నీ గురువు ఎవరు? నీ ఆచార్యుడు ఎవరు? ఎవరి ద్వారా ఉపదేశించబడిన ధర్మాన్ని నీవు ఇష్టపడతావు? బదులుగా పుక్కురసాతి ఇలా పలికాడు, చిరంజీవి అంటే బుద్ధుడని తెలియదు కాబట్టి సామాన్యంగా చిరంజీవి అని పిలుస్తున్నాడు. చిరంజీవి, లోకంలో సమ్యక్ సంబుద్ధుడు ఉద్భవించాడు. ఆయన కీర్తి నలుదిక్కులా వ్యాపించి ఉంది. నేను ఆ శాక్యముని భగవాన్ గౌతమ బుద్ధుని ఆశ్రయం కోస్తూ ఆశ్రయం తీసుకొని ఇల్లు విడిచి సన్యసించాను. ఆయనే నాకు గురువు. ఆయన ఉపదేశించిన ధర్మమే నాకు ఇష్టం. భగవానుడు మళ్ళీ చిరునవ్వు నవ్వాడు. ఇలా అడుగుతాడు, అయితే నీవు నీ గురువుని అంటే శాస్త్రను నీవెప్పుడైనా చూసావా? చూస్తే గుర్తుపట్టగలవా అంటే, లేదు చిరంజీవి, గుర్తుపట్టలేను, నేను ఆయన్ని ఎప్పుడూ చూడలేదు. అయితే ఇప్పుడు నీ గురువు ఎక్కడ ఉన్నాడు అని భగవానుడు అడుగుతాడు. ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది ఆయన శ్రావస్తిలోని జేతవన విహారంలో ఉంటున్నాడని. దారిలో జేతవనం మీదుగే వచ్చాను, కానీ ఆయన మగధలో ఉంటాడనుకొని దాటి వచ్చాను. ఇప్పుడు ఆయన్ను కలుసుకొని మళ్ళీ నలభై ఐదు యోజనాల దూరం వెనక్కి వెళ్ళాల్సి ఉంది, అంటే కలుసుకోవడానికి. భగవానుడు చిరునవ్వు నవ్వి తన బోధిచిత్తంతో ఆ పుక్కురసాతి ఆయువు చాలా కొంచెమే మిగిలి ఉందని తెలుసుకున్నాడు. సూర్యోదయం తర్వాత కొద్దిసేపటికే అతని శరీరచ్యుతి అంటే మరణించబోతున్నాడని గ్రహించాడు. నా నిమిత్తమే ఇతడు ప్రవజితుడయ్యాడు. ఎంతో యోగ్యపాత్రుడు, అనేక జన్మల పుణ్యపారమితలు సమృద్ధిగా కలిగి ఉన్నాడు. విపశ్యన నేర్పిస్తే అంటే ధ్యానం నేర్పిస్తే విముక్తి ఉన్న ఉన్నత స్థితుల్ని పొందగలుగుతాడు. అందుకని భగవానుడు అత్యంత కరుణా చిత్తంతో అన్నాడు, అయితే ఓ సన్యాసి, ధ్యాస పెట్టి విను, నేను నీకు ధర్మోపదేశం ఇస్తాను. అయితే భగవానుని కరుణ కరుణామృతవాణి ఎంత ఆకర్షణీయంగా ఉందంటే ఆ భిక్షువు కాదు కూడదు అని అనలేకపోయాడు. అంటే నేను విననులే అని అనలేకపోయాడు. అలాగే మంచిది చిరంజీవి అని పలికి ఆ భిక్షువు దత్తచిత్తుడై సావధానంగా ఆయన కళ్యాణప్రదమైన వాణిని వినసాగాడు. పూర్వజన్మల అభ్యాసం కారణంగా స్వర్ణపత్రంలో వివరించిన ఆనాపాన సత సతి యొక్క సాధనా విధి చదివినంత మాత్రాన మాత్రంతోనే అతడు స్వయంగానే నాలుగవ ధ్యాన సమాపత్తి అనుభూతి వరకు చేరుకోగలిగాడు. భగవానుడప్పుడు ధాతువుల విభంగాన్ని తెలుపుతూ విపశ్యన యొక్క లోలోతుల్లోకి తీసుకొని వెళ్ళాడు. అంటే మనకి మధ్యమ నికాయలో ధాతు విభంగ సుత్త అని ఒకటి వస్తుంది. ఈ ధాతు విభంగ సుత్త మనకి పుక్కురుసాతికి భగవానుడు బోధించిన ఉపదేశం. దాన్ని ఇక్కడ కొంచెంగా మనం తెలుసుకుందాము. తర్వాత ఎప్పుడైనా ఆ ధాతు విభంగ సుత్తాన్ని నేను క్లియర్గా వివరిస్తాను. అయితే భగవానుడు ఇలా వివరిస్తున్నాడు. అగ్ని, జలము, వాయువు, ఇంకా ఆకాశము, పృథ్వీ, ఈ ఐదు భౌతిక తత్వాలు, ముని ధ్యానం అనే మానసిక తత్వం, ఆ అణుతత్వాల సముచ్చయమే మనిషి. ఈ ఆరింటిని విభజించి వీటి ధాతువులుగా అనగా వీటి ధర్మ స్వభావాలను అనుభూతిపూర్వకంగా తెలుసుకోవడమే ధాతు విభంగం. ఈ ఆరు తత్వాలే కాకుండా కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, ఇంకా విజ్ఞానము అంటే మనసు అనే ఈ ఆరు ఇంద్రియాలు మరియు వీటి తమ తమ విషయాల స్పర్శల వలన ఉత్పన్నమయ్యే సుఖకరమైన, దుఃఖకరమైన, లేదంటే సుఖకరము దుఃఖకరము కాని సంవేదనల పద్దెనిమిది రకాల అనుభూతులతో వివరిస్తూ ఉండే స్వభావాన్ని ముక్కలు ముక్కలుగా విభజించి చూసుకోవడం. వీటిని నేను, నాది, నా ఆత్మ అని అనుకోకుండా మిథ్యా అహం యొక్క భ్రాంతి కలిగించే మరీచికల నుండి ముక్తి పొందడం, మిథ్యా మాన్యతల బానిసత్వం నుండి విడుదల పొందడం, ఇదే విపశ్యన యొక్క విభంగ సాధన. ఈ సాధన ద్వారా నిరంతరం అనిత్యబోధిని సంప్రజ్ఞానంతో ఎల్లవేళలా అధిష్ట అధిష్ఠితమై ఉండడం, మిథ్యా అహంభావం నుండి ఉత్పన్నమయ్యే రాగద్వేష మోహాల వంటి వికారాలను త్యజించడంలో ఎల్లవేళలా అధిష్ఠితమై ఉండటం మరియు వికారాల విముక్తి వల్ల ప్రాప్తించిన చిత్తశాంతితో అధిష్ఠితమై ఉండటం, ఇవే ధాతు విభంగ ఉపదేశంలోని ప్రముఖ ఉద్దేశాలు. భగవానుడే ఈ విధంగా ఒక్కొక్క మెట్టు అర్థమయ్యేటట్లు వివరిస్తున్నాడే. అదేవిధంగా పుక్కురుసాతి కూడా లౌకిక ధ్యానాలకు సంప్రజ్ఞానాన్ని జోడిస్తూ లోకోత్తర ధ్యానాలుగా మార్చుకుంటూ పోయాడు. ఇప్పుడు అతని సమాధి కేవలం ధ్యాన సమాపత్తుల వరకే పరిమితమై ఉండిపోలేదు. సంప్రజ్ఞానం కలిగిన విపశ్యన ద్వారా అధోగతికి చెందిన సంస్కారాలన్నిటిని నశింపచేసుకుంటూ అతడు ముందుగా శ్రోతాపన్న నిబ్బాన ఫలాన్ని అంటే ఫల సమాపత్తిని అనుభూతికి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత సకదాగామి ఫల సమాపత్తిని కూడా పొందాడు. భగవానుడు వివరిస్తూ పోతున్నాడు. దానికి తోడు అతడు ధర్మధాతువుతో, నిర్వాణ ధాతువుతో మొత్తం వాతావరణాన్ని అప్లావితం కూడా చేస్తున్నాడు. శ్రద్ధాలు అయిన పుక్కుర్సాతి కేవలం వినడమే కాకుండా లోలోపల విపశ్యన ద్వారా ఘనీభూత సత్యాలను ఛేదిస్తూ, విభజిస్తూ, కలిగిన కర్మ సంస్కారాల నాశనం కూడా చేస్తూ పోతున్నాడు. ఇటు చూస్తే నిండు వెన్నెల రాత్రి జగతికంతా వెండి పూతలు అద్ది అద్ది అలసి విశ్రాంతికై పడమటింటిలోకి అడుగు పెడుతున్నాడు చంద్రుడు. అటు చూస్తే పండు ప్రభా ప్రభాతవంతుడు బంగారు కిరణాలతో జగతికి జిలుగులద్దటానికి ఉత్సాహంతో తూరుపింటి వాకిలి నుండి అడుగు పెడుతున్నాడు. అంటే తెల్లవారబోతుంది. అదే సమయంలో పుక్కుర్సాతి భగవానుని మహాకారుణ్య ధర్మ తరంగాల లాభాన్ని పొందుతూ విపశ్యన యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన లోతుల వైపుకు దూసుకు వెళ్తున్నాడు. అతనికి నాలుగవ ధ్యాన సమాపత్తితో పాటు ప్రథమ నిరోధ సమాపత్తి యొక్క నిర్వాణిక అనుభూతి కలిగింది. అతడు అనాగామి ఫల సంపన్నుడయ్యాడు. ఈ నిరోధ సమాపత్తి నుండి లేవగానే అతడు కృతజ్ఞతా భావంతో తడిసి ముద్దైపోయాడు. ఇలాంటి ముక్తిదాయకమైన విపశ్యనను భగవానుడు తప్ప వేరెవ్వరూ నేర్పించలేరు. ఖచ్చితంగా ఈయన బుద్ధ భగవానుడే. ఇలా మనసులో అనిపించగానే అతని నోటి నుండి చ సంతోషంతో ఈ మాటలు జాలువారాయి. అహో, నేను నా గురువుని ప్రాప్తించుకున్నాను, సుగతుణ్ణి ప్రాప్తించుకున్నాను, సమ్యక్ సంబుద్ధిని ప్రాపించి ప్రాప్తించుకున్నాను. ఇలా పలుకుతూ ఆ పుక్కురసాతి చరణాలు చర అంటే భగవానుడి చరణాలకు శిరస్సు వంచి నమస్కరించాడు. పైనున్న చీవరాన్ని తీసి తన ఎడమ భుజం మీదికి వేసుకొని కుడి భుజాన్ని ఖాళీగా ఉంచి ఆ కాలం నాటి గౌరవం ప్రదర్శించే సాంప్రదాయం అన్నమాట. చేతులు జోడించి ఇలా అన్నాడు, బంతే భగవాన్, తెలియని స్థితిలో నా వల్ల చాలా పెద్ద అపరాధం జరిగింది. నేను నా అజ్ఞాన అవస్థలో వివేకం లేని స్థితిలో మిమ్మల్ని గుర్తించలేకపోయాను. అందుకే మిమ్మల్ని చిరంజీవి అని సంబోధించి నేను అత్యంత అకుశలమైన కర్మ చేశాను. ఆ రోజుల్లో పదవుల్లో కానీ వయసులో కానీ తనకంటే చిన్నవాడిని చిరంజీవి అని సంబోధించేవారు. భగవాన్, నా అపరాధాన్ని మన్నించండి, ఇక ముందు ఇలాంటి తప్పు చెయ్యను, క్షమించండి అని చెప్తాడు. అప్పుడు భగవానుడు, భిక్షు, తెలియక చేసిన తప్పును నీవు ఒప్పుకున్నావు, దానికి తగిన పరిహారం చేసుకున్నావు. అర్య ధమ్మ వినయంలో అంటే శీలపాలనలో ఇది ప్రగతి లక్షణం. తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పుకోవడం, తన తప్పును స్వీకరించడం, దానికి పరిహారం చేసుకొని భవిష్యత్తులో ఇలాంటి తప్పు మళ్ళీ చెయ్యనని సంకల్పం చేసుకోవడం, ఇది ధర్మ పదకుని ప్రగతి యొక్క లక్షణం.
అంటే ధర్మంలో ముందుకు వెళ్ళాలంటే వారికి ఉండవలసిన లక్షణం. భగవాన్, నాకు మీ నుండి భిక్షు ఉపసంపద లభించగలదా అంటే అప్పుడు భగవానుడు, భిక్షు, నీ వద్ద చీవరాలు పాత్ర పరిపూర్ణంగా ఉన్నాయా? లేవు భగవాన్ అని, పరిపూర్ణంగా లేవు అని చెప్తాడు. అయితే భిక్షు, పాత్ర చీవరాలు పరిపూర్ణంగా లేనివానికి తథాగతుడు ఉపసంపద ఇవ్వడు. అప్పుడు పుక్కుసాతి భగవానుని వాక్కుని అభినందిస్తూ ఆసనం నుండి లేచి అభివాదం చేసి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేశాడు. పాత్ర చీవరాల కోసం నగరం వైపుకు బయలుదేరాడు. అంటే ఒక భిక్షువుకి ప్రవజ్య భిక్షు ఉపసంపద పొందాలి అంటే పాత్ర చీవరాలను తానే తెచ్చుకోవాల్సి ఉంటుంది. మూడు చీవరాలు, ఒక భిక్షా పాత్ర, మొత్తం భిక్షువులు ఉపయోగించుకునే ఎనిమిది వస్తువులు ఉంటాయి. వాటిని తానే సమకూర్చుకోవాల్సి ఉంటుంది. అవి లేకపోతే భిక్షు ఉపసంపద అనేది వారికి ఇవ్వరు. సో అందుచేత పుక్కురుసాతి దగ్గర పాత్ర చీవరాలు లేవు, అందుచేత ఉపసంపద నేను ఇవ్వలేను అని చెప్తాడు. ఎందుకంటే పాత్ర చీవరాలు లేకపోతే మళ్ళీ వినయంలో కొన్ని పొరపాట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కప్పుకోవడానికి చీవరాలు కంపల్సరీ ఉండాలి. చీవరాలు లేకుండా బట్టలు లేకుండా ఉండటం అన్నది భిక్షువుకి తగిన విషయం కాదు. అదేవిధంగా భిక్షాపాత్ర కూడా ఉండాలి. ఖాళీ చేతులతోటి భిక్షాటన చేయడం అన్నది అది మంచిది కాదు. అందుచేత భగవానుడు ఈ నియమాన్ని పెట్టడం జరిగింది. అయితే ఈ పుక్కురుసాతి భగవానుడికి చెప్పి నగరంలోకి బయలుదేరాడు పాత్ర చీవరాలు తెచ్చుకోవడానికి. సూర్యోదయం అవుతూనే నగర ద్వారాలు తెరిచారు. నగరంలోని ఒకరిద్దరు నగరవాసులు ఇంకా భిక్షువులు బయటికి వచ్చి ఊహించని విధంగా కుమ్మరి భార్గవుని అతిథిశాలలో బుద్ధుడు కూర్చొని ఉండటం చూశారు. వాళ్ళు భగవానునికి సాదరంగా అభివాదం చేశారు. కొందరు పరిగెత్తుకొని వెళ్ళి బింబిసార మహారాజుకి ఈ సంగతి తెలియచేశారు. అతడు కూడా కుమ్మరిశాలలో ఉన్న భగవానుని వద్దకు చేరుకున్నాడు. ఆయనకు భగవానుడికి బింబిసార మహారాజు నమస్కారం చేసి, అంటే పంచాంగ అంటే సాష్టాంగ నమస్కారం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఇంతలో చీవరాల కోసం నగరానికి వెళ్ళిన ఈ పుక్కురుసాతి ఒక దుర్ఘటనలో మృత్యువు పాలయ్యాడనే వార్త తెలిసి వచ్చింది. అంటే అతడు ఈ పాత్ర చీవరాలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు దారిలో ఒక ఎద్దు పొడి చేస్తుంది. అతడు అప్పటికప్పుడే మరణిస్తాడు.
ఆ చనిపోయిన అంటే భగవానుడు ఇలా తెలియపరిచాడు. ఆ చనిపోయిన భిక్షువు గాంధార నరేశుడు పుక్కురుసాతి తన మిత్రుడు పంపిన ధర్మ సందేశాన్ని అందుకొని రాజ్యాన్ని కుటుంబాన్ని త్యజించి ప్రవచితుడు అవడానికి మగధకు వచ్చాడు. పుక్కుసాతి వివేకవంతుడు, పరమ సత్యాన్వేషి, శుద్ధ ధర్మాన్ని ఎలా చెప్తే అలా వింటూ స్థూలం నుండి సూక్ష్మం వరకు కల సత్యం వైపు దూసుకుపోయాడు. ముక్తి వైపుకు ఎదుగుతూ పోయాడు. ధర్మాన్ని అర్థం చేసుకోవడంలోనూ ధారణ చేయడంలోనూ ఎలాంటి అలసత్వాన్ని ప్రదర్శించలేదు, ఎలాంటి హఠము చూపలేదు. క్రిందటి రాత్రే విపశ్యన సాధన ద్వారా అనాగామి ఫలాన్ని ప్రాప్తించుకున్నాడు. దాంతో అతని ఆవర ఆవిర భాగ్య సంయోజన బంధనాలన్నీ తెగిపోయాయి. అంటే మళ్ళీ ఈ మానవ లోకంలో పుట్టడం అనేది జరగదు. అనాగామి ఫలాన్ని పొందితే అతడు బ్రహ్మలోకంలో జన్మిస్తాడు. మానవ లోకంలో పుట్టడానికి అతడికి సంబంధించిన ఈ బంధాలన్నీ తెగిపోయాయి. అక్కడ విపశ్యన చేస్తూ అర్హంత ఫలాన్ని పొందుతాడు. ఎందుకంటే అనాగామి స్థితిని పొందాడు కాబట్టి. అతడు ఆ తర్వాత అక్కడే శరీరాన్ని వదిలి పరినిర్వాణ లాభాన్ని పొందినవాడే సమస్త లోకాల భవభ్రమణం నుండి సర్వదా ముక్తుడైపోతాడు. అయితే తన అపరిచిత మిత్రుని మరణ మాత్రం మరణ వార్త విని బింబిసారునికి దుఃఖమైతే కలిగింది. కానీ తన మిత్రుడు అనాగామి ఫలాన్ని పొందిన తర్వాత మరణించాడన్న విషయం తెలియగానే అతనికి దుఃఖం ప్రమోదంగా మారిపోయింది. అతడు ఎంతో సంతోషించాడు. తాను పంపిన ధర్మ సందేశం యోగ్యుడైన వ్యక్తినే చేరింది. తదనంతర పరిణామంగా భగవానుని సంపర్కంలోకి, విపశ్యన సంపర్కంలోకి వచ్చి పొందాల్సిన లాభాన్ని పొందాడు. భగవానుని వాణి విని బింబిసారుడు తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మూడుసార్లు సాధు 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 అని పలుకుతూ ఆయన చరణాలకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిజంగా అతని ధర్మమైత్రి అన్నది సఫలమైంది, సార్థకమైంది. అతని మిత్రుకి మిత్రునికి శుభమైంది, కళ్యాణకారి అయింది. ఇలాంటి మంగళం, ఇలాంటి కళ్యాణం అందరికీ కలగాలి. సో ఇందాక చెప్పుకున్నాము ఆవరి బా ఆవర భాగ్య సంయోజన బంధనాలు అంటే ఏంటంటే కామలోకాలకు సంబంధించిన అన్ని బంధాలు తెగిపోవడం. అనాగామి అనగా ఈ స్థితిని చేరుకున్న వ్యక్తి కేవలం ఒకే ఒక జన్మను గ్రహిస్తాడు. అది కూడా రూప బ్రహ్మలోకంలోనూ జన్మించి అక్కడి నుండి అర్హంతుడైపోతాడు. అనగా క్రింది లోకాలు స పుట్టడం అన్నది జరగదు. అతడు మనుష్య దేవలోకాల నుండి కూడా విడుదలైపోతాడు. వీటికి సంబంధించి అన్ని బంధాలు తెగిపోతాయి. ముఖ్యంగా ఐదు బంధాలు తెగిపోయిన వాళ్ళు అనాగామి స్థితిని పొందిన వాళ్ళు. మొదటిది ఏంటంటే సక్కాయ దిట్టి, రెండవది విచికిత్స అంటే సందేహాలు, మూడవది శీలబద్ధ పరామర్శ, నాలుగవది కామచంద, ఐదవది వ్యాపాద. ఇవి పూర్తిగా తొలగిపోయిన వాళ్ళు మళ్ళీ మానవ లోకంలో కానీ దేవలోకంలో కానీ జన్మించరు. రూప బ్రహ్మలోకంలో జన్మించి అక్కడి నుంచి అర్హంత స్థితిని పొంది వాళ్ళు పరినిర్వాణం చెందుతారు. తర్వాతవి మిగిలిన ఐదు బంధాలు ఉన్నాయి. మొత్తం పది రకాల బంధాలు ఈ పూర్తిగా తొలగించుకున్నప్పుడే అర్హంత స్థితిని పొందుతాడు. మొదటి ఐదు బంధాలు తొలగించుకుంటే అనాగామ స్థితిని పొందుతాడు. రూపరాగ, అరూపరాగ, మాన, ఉద్దచ్చ, కుక్కుచ్చ, ఇంకా అవిచ్చ, ఈ ఐదింటిని తొలగించుకుంటే అతడు అర్హంత స్థితిని పొందినవాడు అయినవాడు అవుతాడు. సో ఈ విధంగా అతడు ధర్మాన్ని కేవలం చదివి ప్రేరణ పొంది చివరికి భగవానుణ్ణి కలిసి ఆయన ద్వారా ఒకే ఒక ఉపదేశాన్ని విని దాన్ని ప్రత్యక్ష అనుభూతితోటి అర్థం చేసుకొని అనాగామి స్థితి వరకు పొందాడు. మనందరిలోనూ పుణ్యపారమితలు ఉన్నాయి. అందుకే ఈ ధర్మాన్ని వినగలుగుతున్నాము, అర్థం చేసుకోగలుగుతున్నాము. మనం కూడా తీవ్రమైన ప్రయత్నం చేయాలి మార్గఫలాలు పొందడానికి. భౌతిక విషయాలు పొందడానికి ఎంత ప్రయత్నం చేసినా అవి ఎప్పటికీ మనతో పాటు నిత్యంగా ఉండవు, మార్పు చెందుతూనే ఉంటాయి. కానీ ఈ లోకోత్తర మార్గఫలాలు మాత్రం మనతో పాటే ఉంటాయి. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.